హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇక్కడ అక్క వాళ్ళు నైట్ చూసారంట మా వీడియోస్. అక్క వాళ్ళకు కూడా ఛానల్ ఉంది. ఇక్కడైతే ఇంకా అక్క మాట్లాడుతూ ఉంది. ఈ ఒరిజినల్ వాయిస్ అయితే నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నా. అంటే నా వాయిస్ కాకుండా ఒరిజినల్గా ఏదైతే నేను మాట్లాడినానో అది వినొచ్చు అనమాట. ఇంకోటి, ఈరోజు 2ంటికి రావాల్సిన వీడియో అయితే పెండింగ్ అయింది. ఇంకా మా వారు వచ్చిన తర్వాత చూడాలి. ఆ ఫోన్ ఎందుకో మరి సరిగ్గా పనిచేయట్లేదు. అయితే ఇక అక్క వాళ్ళ దగ్గర ఉంటారు కదా, అందులో మా బాబు యూనిఫామ్ చూసి వాళ్ళ పాప కూడా అదే స్కూల్ అంట. అయితే అక్క వాళ్ళ పాప వాళ్ళ బాబు ముగ్గురు వచ్చారనమాట. ఇంకొచ్చి ఇక మాట్లాడుతూనే ఉన్నారు. ఇంకా నైట్ నుంచి అనుకుంటుందంట ఖచ్చితంగా కలవాలి అనేసి. ఇంకా దగ్గరే కదా అందుకని తొందరగా వచ్చేసింది. అందే వాళ్ళ పాప వీడియో తీస్తుంది కదా అని చెప్పేసి నేను కూడా షేర్ చేయమ్మా నాకు ఈ క్లిప్స్ అంటే సరే అని చెప్పేసి షేర్ చేసింది. ఇక్కడ చూసారా, అంబ్రిల్లా ఇట్లా పెట్టేస్తా అనమాట. ఇంకా చాలామందికి డౌట్ ఉంటుంది కదా, మీరొక్కరే సేల్ చేస్తారా లేకపోతే అంబ్రిల్లా ఎట్లా తీసుకెళ్తారు. ఇంక ఈరోజు ఎక్కువ తీసుకురాలేదండి టిఫిన్స్, ఓన్లీ ఉతప దోశ చట్నీ ఈ మూడే తెచ్చాను. కాబట్టి టిఫిన్ బాక్స్ బ్యాగ్ అంతా లేదు అన్నీ. ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాను. ఆ అక్క అయితే అనుకున్నదంట 10 తర్వాత వెళ్ళాలి, లేదంటే బిజీగా ఉంటుందేమో, 10 తర్వాత అయితే ఇంకా కొంచెం ఫ్రీ అవుతుంది కదా, అందుకని ఇంకా కరెక్ట్ టైంకి వచ్చేసింది. ఇంక నేను ఇంకా బయలుదేరదాము అనుకున్నాను. ఇంక అంతలోపు వీళ్ళు వచ్చేసారు. వచ్చి అయితే ముగ్గురు టిఫిన్ చేశారు. ఇంకా వీళ్ళ హస్బెండ్కి పార్సిల్ తీసుకెళ్ళారు అక్క. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అయితే ఇంకా అక్క వాళ్ళకి కూడా ఛానల్ ఉందంట. మీ వీడియోస్ నేను కూడా ఏమంటారు వాళ్ళ ఛానల్లో పెట్టేస్తా అంటే సరే అక్క అని చెప్పిన. ఇట్లా ఇవన్నీ ప్యాక్ చేస్తాను అనమాట. రోజైనా ఇంతే, కాకపోతే ఈరోజు బ్యాగ్ లేదు. వాళ్ళ బాబు అక్క వాళ్ళ పాప అయితే వీడియో తీస్తుంది. ఇట్లుంది మా వీడియో. <laughs> ఇంకా ఏంటంటే ఇంకా ముందు అనుకోలేదన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి నెంబర్ ఇప్పించుకున్నారు. మళ్ళీ వస్తాము అని అయితే చెప్పారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వద్దక్క పైసలు అంటే లేదు, ఒక ప్లేట్ రెండు ప్లేట్లు అయితే ఏమో అనుకోవచ్చు, అట్లేమొద్దమ్మా అని చెప్పేసి ఇంకా పైసలు కూడా స్కాన్ చేశారు. ఇంక ఇప్పుడు నేనైతే ఇంకా బయలుదేరిపోతున్నా ఇంటికి. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఈరోజు మా వారు హాఫ్ డేకే వెళ్ళిపోతాడు ఆఫీస్కి. అందుకోసం అయితే ఇంకా మేము ఇంటికి వచ్చేయాలి అని చెప్పేసి నేనైతే ఇంకా బయలుదేరి వచ్చేస్తున్నా.
మనం పెడతాము. అది 2 రోజులు అవ్వలేదు అని ఆపేస్తే ఆ 2 రోజులు అయిపోతుంది. అది ఆలోచించద్దు.
ఆ!
ఒక 10 days 15 days continue పెడితే అప్పుడు తెలుస్తుంది మనకు ఆ ఏరియాలో అయిపోతాం.
తెలుస్తుంది.
ఓకే, మనకు లక్ష లక్షలు పెట్టి పెట్టుబడి లేదు కదా, షాప్ లేదు, మన మనుషులు లేదు, వర్కర్స్ లేదు, మన శ్రమే కాబట్టి ట్రై అయితే చేయాలి కదా.
అవును.
పెట్టేవాళ్ళు ఎవరమైనా సరే మనల్ని మనం నమ్ముకోవాలి, మన వర్క్ని.
అవును. అంతే.
ఎదుటి వాళ్ళని అది ఇది నమ్మద్దు.
ఏదైనా పెట్టగానే రాదు కదా!
రాదు.
తొందరగా
ఒకవేళ షాప్ పెట్టి క్లోజ్ అయితే ఎంత నష్టం, అదైతే ఇందులో లేదు కదా. మెయిన్ మనము ఎక్కువ లాస్ అయితే లేదు కదా మనకి.
లేదు. రోజుకి ఎన్ని కేజీలేస్తావురా?
చేస్తా అక్క.